అందరికీ నమస్తే అండి. సో మన దేశంలో వ్యవస్థలు బతికే ఉన్నాయి, రాజ్యాంగం ఎంతో కొంత అమలవుతోంది. సో రాజకీయమే పనిచేయకుండా అక్కడక్కడ రాజ్యాంగం కూడా పనిచేస్తోంది, రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలు కూడా పనిచేస్తున్నాయని ఈరోజే కాస్త నాకైతే కళ్ళు తెరుచుకున్నాయి. ఎందుకంటే ఆ కోడికత్తి కేసులో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దాడి జరిగిన కేసు ఏదైతే ఉందో ఆ కేసులో నిందితుడిగా ఉన్న జానపల్లి శ్రీను అలియాస్ కోడికత్తి శ్రీనుకి ఈరోజు బెయిల్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అతనికి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఒక పాతిక వేలు డిపాజిట్, షూరిటీ షూరిటీను, అలాగే ప్రతి ఆదివారం కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం చేయాలనే కొన్ని షరతులతో అతనికి బెయిల్ ఇచ్చింది. పాపం అతను హత్యా ప్రయత్నం చేశాడు, మర్డర్ అటెంప్ట్ చేశాడు అనేది అతని మీద ఆరోపణ. అతను ఎవరి మీదనైతే మర్డర్ అటెంప్ట్ చేశాడో అతను ఇప్పుడు సాఫీగా హాయిగా నూటికి నూరు శాతం అత్యంత ఆరోగ్యవంతుడిగా ఒక అత్యున్నత కుర్చీలో కూర్చొని ప్రతి వారం వారం వారానికి రెండు సార్లు మూడు సార్లు జనంలోకి వస్తూ బటన్లు నొక్కుతూ ఉన్నాడు. కానీ ఆయన మీద ఆ ప్రయత్నం చేసి కత్తితో ఘాటు పెట్టిన పాపానికి గాను ఇతను ఐదేళ్ల పాటు జైల్లో మగ్గాడు. ఐదేళ్లకు పైగా అతను ఏ ఇంటెన్షన్తో నేరం చేశాడో, అసలు అక్కడ ఎవరైనా చేయమన్నారో, డ్రామానో, అదేమైనా సినిమాటిక్ స్క్రీన్ ప్లే డ్రామానో, స్క్రిప్టెడ్గా జరిగిన ఏ రియాలిటీ షోనో, అసలు దాని వెనక జరిగిన వాస్తవాలు ఏమిటో ఏమీ తెలియదు. ఈయన బాధితుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పరు. చెప్పక ఇన్నాళ్ళు కేసు అలా సాగుతూ వచ్చింది. సో ఈయన సాక్ష్యం చెప్పరు కాబట్టి ఆయనకు బెయిల్ ఇవ్వడానికి కోర్టు కూడా ముందుకు రాలా. ఎప్పుడైనా సాక్షులు వెళ్ళి సాక్ష్యం చెప్తే అప్పుడు ఆ విచారణ ముందుకు వెళ్తుంది. ఈయన సాక్ష్యం చెప్పడు, విచారణ ముందుకెళ్ళదు, వాయిదాల మీద వాయిదాలు పడుతూ వచ్చాయి. సో అందుకే ఇంకా ఎంతలే వ్యవస్థలు చచ్చిపోయినాయిలే, ఇంకా వ్యవస్థలు లేవులే, పాపం రేపు పొద్దున్న అతను నిరపరాధి, ఏ తప్పు చెయ్యలేదు అనిపిస్తే అతను ఐదు సంవత్సరాల పాటు జైల్లో ఉన్న జీవితాన్ని ఎవరు తిరిగిస్తారు? ఎంత పాపం అది. ఒక వ్యక్తిని ఏదో సినిమాలో ఉంటుంది, పది మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక నిర్దోషికి మాత్రం శిక్ష పడకూడదు అని అంటారు. మరి ఇతను ఇతను చేసిన నేరం నిజంగా ప్రూవ్ అయితే రెండేళ్ళు జైలు శిక్ష ఉంటుందేమో, కానీ ఇతను ఐదున్నరేళ్ళు జైలు శిక్ష అనుభవించాడు కదా. ఆ పాపం పుణ్యం ఎవరికో తెలియాలి. సో నేను చెప్పేదైతే ఒకటే, ఈరోజు ఈ తీర్పుతో పోన్లే వ్యవస్థలు అయితే బతికే ఉన్నాయి, ఎంతో కొంత న్యాయం జరుగుద్ది అనే నమ్మకం కుదిరింది. పాపం మీ కోడికత్తి సీను మీడియాతో మాట్లాడకూడదు. బాబు ఆ కేసులో ఏం జరిగింది, నిజంగా నువ్వు ఎందుకు చేసావని ఎవరినైనా ఎవరైనా వెళ్ళి అతన్ని అడగాలన్నా అతను చెప్పలేడు. ఈ కేసు అంశాలు అతను మీడియాకి ఏమీ చెప్పకూడదు. ఇప్పుడు అతను బయటకు వస్తే అతన్ని ఇంటర్వ్యూ చేయాలని, అతనితో మాట్లాడాలని, అతనితో డిబేట్లు పెట్టాలని చాలామంది అనుకోవచ్చు, అతన్ని మీడియా పరంగా వాడుకోవాలని చాలామంది అనుకోవచ్చు. కానీ కోర్టు అతని నోటికి తాళం వేసింది.
ఈ కేసు గురించి ఏమీ మాట్లాడొద్దని చెప్పింది. పోన్లే, అతను మాట్లాడినా మాట్లాడకపోయినా ఒకటి మాత్రం నిజం, ఆ తల్లి కడుపు తీపి కాస్త పనిచేసింది. ఆ తల్లి కోడికత్తి సీను తల్లి సావిత్రమ్మ ఎవరైతే ఉందో ఆమె గత కొంతకాలంగా ఆవేదనతో ఆందోళనలు చేస్తూనే ఉంది. ఆమె దీక్షలు పూజలు ఫలించాయేమో, కొడుకు బయటకు వచ్చాడు. వ్యవస్థల మీద ఎంతో కొంత నమ్మకం కుదిరింది. అంతకుమించి ఇంకేమీ చేయలేం. Thank you.